Hi viewers, welcome to my channel. ఈరోజు ఇంకొకటి నేర్చుకుందాం మనం. శనగపిండితోటి బజ్జీ వేద్దాం. అదేం బజ్జీ అంటే వామాకుతోటి బజ్జీ. శనగపిండిలో కాస్త ఉప్పు కలిపి వాటర్ వేసి మనం బజ్జీకి ఎలా వేసుకుంటామో ఆ విధంగా పిండి కలుపుకున్నాను. చూడండి, ఒక్కొక్క వామాకు తీసుకొని అలా వేస్తున్నాను. నిన్న మనం వామాకుతో కొన్ని బెనిఫిట్స్ నేర్చుకున్నాం కదా. ఇలా హెల్దీగా మనం తీసుకునే ఏవైనా స్నాక్స్ అయినా హెల్దీగా తినాలంటే ఇలా వామాకుతోటి బజ్జీ వేసుకున్నామంటే చాలా మంచిది. వామాకు చాలా డైజెషన్కి పనికొస్తుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం రోజు ఒక్కొక్క వీడియోలో కొంచెం కొంచెం తెలుసుకుందాం. వామాకు బజ్జీలు రెడీ. చూడండి ఎలా ఉన్నాయో. అలాగే దాంతోపాటు నేను కొన్ని ఉల్లిపాయ పకోడీ కూడా చేశాను. వెదర్ చూడండి, వర్షం పడి ఎలా ఉందో. ఈ వెదర్లో మనం వేడి వేడి వామాకు బజ్జీలు పకోడీ తింటూ వెదర్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. Thank you friends.